ప్రస్తుతం మనం ఎక్కడున్నాం అంటే కరీంనగర్ ఉన్నాం. కరీంనగర్ కలెక్టరేట్ ఉన్నాం. పరిపాలన ఎంత మంచిగా ఉన్నదంటే పరిమళించిపోతుంది. ఆ ఎక్కడనైతే మూత్ర విసర్జన చేయొద్దు, వంద రూపాయలు పైన అన్నారు, కానీ ఎక్కడికి పోవాలో చెప్పలే. ఆ ఒకవేళ ఎవడన్నా తెలిసో తెలియక ఆ గోడ సట్టుకో ఈ గోడ సట్టుకో పోతే దొరకబట్టి ఫైన్ లేసే నాదుడు లేడు. ఆ ఇంకోటి ఏంటంటే అసలు ఇలా సెక్యూరిటీ ఉందా? ఇది కరీంనగర్ కలెక్టరేటా లేకపోతే కచరాఖానా అర్థమైతలేదు. ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ ఉంటే ఇలా పొద్దుగల పొద్దుగల వచ్చి ఆవు ఎక్కడనో ఉంటుంది, తిరుగుతుంది పాపం, బువ్వ కోసం మొత్తం ప్రపంచం తిరుగుతుంది. అది వచ్చి పోయి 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 ఆ బొందల పడ్డది. దాన్ని ఇవాళ ఫైర్ సేఫ్టీ అధికారులు వచ్చి దాన్ని జాగ్రత్తగా తీసి బయటకెళ్ళ కొట్టారు. ఇక మీరు చూడుర్రి, ఆ సంపు కూడా ఎంత సమ్మగా ఉన్నది, దాని కంపు ఎంత మంచిగా ఉన్నది, మీరు అంతా చూడుర్రి. విన్నారా? అవే నీళ్ళు కలెక్టరేట్లో తాగడానికి అన్ని అవసరాలకు వాడతారు. ఇక గదే అది ఎట్లా అంటే అమృతం లెక్కున్నది. ఆ అమృతమైన నీళ్ళు అన్న ఇళ్ళకి పోతున్నాయి, ఇళ్ళ అన్నకు పోతున్నాయి. ఆ సెంటు వాసన చూస్తే మనకు రోమాలు నిలబడే పరిస్థితి ఉన్నది. ఇది మళ్ళా సంవత్సరానికి కొన్ని లక్షల ఖర్చు దీని మెయింటెనెన్స్. ఆ లక్షణంగా లక్షలు ఎటు పోతున్నాయో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ప్రజలు ఆలోచించాలి. కలెక్టర్ గారు మీరు అన్ని చూసుకోలేరు, కానీ అధికారాన్ని మంచిగా ఒక ఒక దారిలో పెట్టుర్రి, ఒక గడల పెట్టుర్రి శనార్థుల్లా.